గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. Telangana బీజేపీలోనైతే కొత్త ముచ్చట అయితే తెరపైకి వస్తూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర అధ్యక్ష పదవి నేనంటూ నేనను కొంతమంది నాయకులు అయితే చెప్తా ఉన్నారు. ఒకవైపు చూస్తే ఈటల రాజేందర్ పేరు వినిపిస్తున్నప్పటికి కూడా మరి ఇక్కడ నాయకులు అయితే సరిపోరు, కొట్లాడే వాళ్ళు కావాలని ఇంకొక వర్గానికి చెందిన నాయకులు రాజాసింగ్ గారు అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే బీజేపీ తెలంగాణలో అయితే పుంజుకో ఉంది. ఒకవైపు ఎమ్మెల్యేలు, ఇంకొక వైపు ఎంపీలను కూడా చెప్పుకోవచ్చు. రాష్ట్ర అధ్యక్ష పదవి అయితే చాలామంది అయితే ఆశలు పెట్టుకున్నట్టు కూడా కనబడతా ఉంది. ధర్మపురి అరవింద్ కానీ, రఘునందన్ రావు కానీ, మరియు మహిళా కోటలో డీకే అరుణ గారు కానీ, మరి మల్కాజ్గిరి మెయిన్ నిజంగా భారతదేశంలోనే అత్యధిక ప్రజలు ఓటర్స్ ఉన్న మల్కాజ్గిరిలో గెలిచిన ఈటల రాజేందర్ గారు కానీ తనకి ఇవ్వాలని చాలా వర్గాలు అయితే చెప్తున్నాయి. తను మొన్న ఓడిపోయినప్పటికి కూడా తను మళ్ళీ మల్కాజ్గిరిలో అత్యధిక మెజారిటీతోనైతే తనైతే ఎంపీగా గెలవడం అయితే జరిగింది. తను కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అమిత్ షా గారిని కూడా ఈటల రాజేందర్ గారు అయితే మీట్ అవ్వడం అయితే జరుగుతూ ఉంది. అక్కడ తను చేసిన రాజకీయ అనుభవం, తనకున్న రాజకీయ అనుభవంలోనే ఐదు మంత్రులతో కొట్లాడిన విధానాలు కూడా ఈటల రాజేందర్ అయితే తెరపైకి అయితే తీసుకుని వస్తూ ఉన్నాడు. మొత్తానికి అక్కడ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరికి కట్టబెట్టబోతా ఉన్నారు అనేది ఒక కీలకమైన పరిణామాలు అయితే కనబడతా ఉన్నాయి. జాతీయ అధ్యక్షుడు హోదాలో కూడా అక్కడ టైం అయిపోయినప్పుడు కూడా అక్కడ ఇంకో కొత్త జాతీయ నాయకుడిని కూడా ఎన్నుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత ఇక్కడ రాష్ట్ర ఎవరైతే రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా కొనసాగే కిషన్ రెడ్డి అతను కూడా మంత్రిలో కేంద్ర మంత్రిలో స్థానం రావడము, మరి అదేవిధంగా గతంలో ఉన్న బండి సంజయ్ గారు కూడా కేంద్ర సహాయక మంత్రిగా రావడము, ఈ విధంగా చూసుకున్నట్లయితే మరి ఒకవేళ ఇక్కడ రాష్ట్ర అధ్యక్ష పదవి అనుభవించిన వారికి కేంద్ర మంత్రుల్లో కూడా స్థానాలు దొరుకుతున్నాయి అనే ఆశలు కూడా చాలామంది అయితే చిరుస్తూ ఉన్నాయి. అలాంటి తరుణంలో ప్రతి ఒక్కరు ఆశిస్తూ ఉన్నారు. ఇంకా చూసుకున్నట్లయితే తెలంగాణలో two thousand twenty nine mission అయితే స్టార్ట్ అయినట్టు కూడా తెలుస్తూ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఇంకొక ప్రత్యామ్నాయ పార్టీ ఏముండదు, బీజేపీ మరి ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయబోతా ఉన్నట్టు కూడా బీజేపీ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. అలాంటి తరుణంలో ఒక నాయకుడు అనేవాడు అందరినీ తీసుకుని వచ్చేసి అందరితో మాట్లాడే వ్యక్తి కావాలి, అందరికీ సమాధానం చెప్పే వ్యక్తి కావాలి, అందరితో కలిసిపోయే వ్యక్తి కావాలి, అందరినీ కలుపుకొని వెళ్ళే వ్యక్తి కావాలి. ఎట్లాగైనా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో బీజేపీ గవర్నమెంట్ అనేది తెలంగాణలో ఏర్పాటు కావాలి. దానికోసం ప్రణాళిక అయితే బీజేపీ సెంట్రల్ కూడా ఆలోచిస్తున్నట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉన్నది. ఒకవైపు అందరైతే సెంట్రల్ మంత్రులను కలవడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ స్టేట్ ఏదైతే బండి సంజయ్ కానీ, రఘునందన్ రావు కానీ, డీకే అరుణ కానీ, మహిళా కోటలో చూసుకున్నట్లయితే డీకే అరుణకు కూడా ఛాన్స్ ఉన్నట్టు కూడా మనకైతే కనబడతా ఉన్నాయి. ఎక్కడ కూడా వీళ్ళ రాజకీయ అనుభవం, వీళ్ళు చేసిన తెలంగాణలో చేసిన అభివృద్ధి పనులు, వీళ్ళకున్న ఫాలోయింగ్, ఇక్కడ వీళ్ళకున్న క్రేజీ కానీ ఇక్కడ సెంట్రల్లో వాళ్ళైతే ప్రదర్శించేస్తా కనబడుతూ ఉంది. ఎందుకంటే మరి ఇక్కడ కీలకంగా మారబోతా ఉంది రాష్ట్ర అధ్యక్ష పదవి అనేది కూడా. ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా అయితే ఇప్పుడైతే ముందైతే రాబోతా ఉన్నాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అంటే బీజేపీ అనేది గెలవాలి అని అంటే ఒక కొత్త తరహా నాయకుడు రావాలి అని కూడా చాలామంది అయితే చెప్తా ఉన్నారు. ఇలా ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉంది కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్లోకి చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా వెళ్తూ ఉన్నారు. దానికి కూడా అడ్డుకట్టు వేయాలి, మన వైపు ఆకర్షించుకునేటట్టు చేసుకోవాలి, బీఆర్ఎస్ నాయకులను బీజేపీలోకి కూడా తీసుకోవాలనే తరుణం అయితే బీజేపీ ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్ష హోదా అనేది కూడా మనకైతే బీఆర్ఎస్కి అయితే తగ్గేటట్టు కూడా కనబడుతూ ఉంది. ఎందుకంటే ఇంకా ఒక ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా ఇంకా పన్నెండు మంది ఐదు నుండి పన్నెండు మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్కి వెళ్ళే తరుణం అయితే కనబడుతూ ఉంది. ఆ వాళ్ళు కాంగ్రెస్లో చేరక ముందే బీజేపీ చదువుకొని వాళ్ళందరినీ మరి బీజే బీజేపీ వైపు తీసుకొచ్చే పరిణామాలు అయితే కనబడుతూ ఉంది. అలా చూసుకున్నట్లయితే ఈటల రాజేందర్ గారు కేసీఆర్ ఎత్తుగడలన్నీ తెలిసిన వ్యక్తి. కేసీఆర్లో తన రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ రాకముందే కేసీఆర్తో ఉన్న వ్యక్తి కాబట్టి ఈటల రాజేందర్కి కేసీఆర్కి ఉన్న అనుబంధము వల్ల చాలామంది బీజేపీ నాయకులు వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా అది బీజేపీకి ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే బీజేపీ అక్కడ ఏం చేయాలనుకున్నా కూడా ఈటల రాజేందర్ అధ్యక్ష పదవి ఉంటే అతనికి తెలుస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ కేసీఆర్ ఎత్తుగడ ఏ విధంగా ఉంటాయి. కేసీఆర్ కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక బీసీ సంబంధించిన వ్యక్తిని, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఆర్ఎస్పి ప్రవీణ్కి సార్కి అయితే కట్టబెట్టబోతా ఉన్నట్టు కూడా మనకైతే వస్తూ ఉన్నాయి. అంటే కేసీఆర్ కూడా టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు కూడా తనైతే బీసీ మరియు ఎస్సీ నాయకులను అయితే ముందు పెట్టి తను వెనుక నిలబడే ఛాన్స్ అయితే కనబడతా ఉన్నాయి. అలాంటి నేపథ్యంలో మరి బీజేపీ కూడా బీసీ ముఖ్యమంత్రి అని నినాదము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే స్టార్ట్ చేసింది కాబట్టి ఇదే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏ విధంగా స్టార్ట్ చేసిందో అది కూడా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో బీసీ ముఖ్యమంత్రి నినాదాన్ని కొనసాగించాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే బీసీలో ఇప్పుడైతే ఈటల రాజేందర్ గారు ముదిరాజు వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి తనకు రాష్ట్ర అధ్యక్షుని పదవి ఇస్తే ఒకవైపు కేసీఆర్ అడ్డుకట్ట ఏవైతే కేసీఆర్ వేసే పై ఎత్తులు ఉన్నాయో వాటికి ఇంకా పై ఎత్తు వేసే ఎవరన్నా బీజేపీలలో ఉన్నారా అంటే అది ఒక ఈటల రాజేందర్ గారే. ఆ ఈటల రాజేందర్ గారు కాబట్టి కేసీఆర్ ఆలోచనలు అన్నీ తెలుసు కాబట్టి కేసీఆర్ ఏం చేయబోతా ఉన్నారో ముందే ఎంతో కొంత పసిగట్టే వ్యక్తి ఈటల రాజేందర్ గారు కాబట్టి మరి ఇస్తే బాగుంటుంది అని చాలామంది అయితే చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ బీజేపీ నాయకులు ఏమంటున్నారంటే కేసీఆర్తో పనిచేసింది కాబట్టి, కేసీఆర్తో అనుభవాలు ఉన్నాయి కాబట్టి, కేసీఆర్తో పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఇవే మైనస్ తీసుకొని తర్వాత బీజేపీని కేసీఆర్ రెండు ఒకటి వేసే పరిణామాలు కనబడతాయి కాబట్టి అతనికి ఇయ్యద్దు, ఆయన ఒక నాయకుడైతే సరిపోదు, ఒక కొట్లాడే నాయకుడు అయితే కావాలని కూడా రాజాసింగ్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మరి దీనికే ఒక సందర్భంలో కూడా ఈటల రాజేందర్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మరి ఇక్కడ నేను గల్లీలో కొట్లాడే వ్యక్తిని కాదు, నేనైతే నేను ఒక ఐదుగురు ముఖ్యమంత్రులతో కూడా నేను ఫైట్ చేసినానని కూడా, ఐదుగురు ముఖ్యమంత్రులు తెలంగాణ రాకముందు కూడా తెలంగాణ పోరాటంలో ఈటల రాజేందర్ గారు ఉన్నారు కాబట్టి తన పైన వచ్చిన నిందలు ఏవైతే ఉన్నాయో వాటిని కడగడానికి కూడా హుజూరాబాద్ బై ఎలక్షన్లో కూడా తనైతే ఎమ్మెల్యే గెలవడం అయితే జరిగింది. మరి మొన్న జరిగిన ఎన్నికల్లో తనను కొన్ని ఏదైతే రెండు దిక్కుల పోటీ చేయడము, ఆ విధంగా కేసీఆర్ పైన మళ్ళీ అటు ఇటు అవ్వడం వల్ల హుజూరాబాద్లో పాడి కౌశిక్ రెడ్డి అయితే తను చేసిన ప్రమా అంటే నాకు ఓటేస్తారా లేకుండా నా అంతిమ యాత్రకు వస్తారా అని కొంతమంది ప్రలోభాలకి లొంగబెట్టడం ద్వారా హుజూరాబాద్లో ఈటల రాజేందర్ గారు అయితే స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం అయితే జరిగింది. అలాంటి తరుణం అయితే కనబడతా ఉంది. మళ్ళీ ఆ ఓటమిని ఒక గెలుపు దిశగా అయితే ఈటల రాజేందర్ గారు అయితే మలుచుకున్నారు అన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏ విధంగా అంటే తను మల్కాజ్గిరిలో అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరిలో పోటీ చేసి తనైతే గెలవడం అయితే జరిగింది. ఆడికి కూడా చూసే అంటే అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ స్వయంగా ఈటల రాజేందర్ గారి ఏదైతే ర్యాలీ ఉంటుందో లేకుంటే ప్రచార సమయంలో కానీ ఆడ మల్కాజ్గిరిలో తిరిగినప్పుడు కూడా మల్కాజ్గిరిలో తనకున్న క్రేజీ తన సొంత గడ్డ అని కాకపోయినా కానీ తన సొంత గడ్డ లేక తన కన్న బిడ్డల లేక ఈటల రాజేందర్ గారిని అక్కడ ప్రజలు ఆదరించడం అయితే చూసిన నరేంద్ర మోడీ కూడా షాక్ అయిపోయారు ఆ రోజులలో. ఆ రోజు మరి ఆ విధంగా ఉంటే మరి ఇప్పుడు కూడా అదే కొత్త తరహా ఉత్సాహాన్ని నింపడానికైతే ఈటల రాజేందర్ గారికి అయితే మరి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటుందని కూడా చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. మరి మహిళా కోటలో ఇప్పుడు మనము ఇంతకుముందు కూడా చెప్పుకున్న మహిళా కోటలో మరి డీకే అరుణ గారు కూడా ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నప్పటికి కూడా ఇప్పుడు ప్రధానంగా మరి పార్టీని ముందుకు నడిపించే వ్యక్తి కావాలి. పార్టీ యొక్క ఏదైతే two thousand mission two thousand twenty nine ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా ఎత్తుకు పై ఎత్తులు వేసే వ్యక్తి కావాలి. మరి వాళ్ళైతే ఎవరైతే బాగుంటుందని అధిష్టానం తీర్పిస్తుందో, ఎందుకంటే ఏదైతే జాతీయ అధ్యక్షుని తర్వాత మన రాష్ట్ర అధ్యక్షుని కూడా పెట్టే ఛాన్సెస్ అయితే కేంద్రం నుండి అయితే కనబడుతూ ఉంది.